గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగము ఒకటవ శ్లోకం. అర్జున ఉవాచ హే శాస్త్రవిధి ముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహోరజస్తమః. అర్జునుడు కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తూ అడుగుతున్నాడు, స్వామి, శాస్త్ర విధిని త్యజించి భక్తి శ్రద్ధలతో యజ్ఞములు గాని దైవ పూజలను గాని కొందరు చేయుచుందురు. వారి నిష్ఠ అంటే వారి విధానము సాత్వికమా, రాజసికమా లేదా తామసికమా? ఇది అర్జునుడి సందేహము. చాలా మందికి సందేహం ఉంటుంది. ఈ అధ్యాయము చాలా బాగా ఈ కాలం వారికి ప్రస్తుత సమాజంలో ఉపయోగపడుతుంది. నూటికి నూరు శాతము ఉన్న ధర్మ సందేహాలన్నీ కూడా శ్రద్ధాత్రయ విభాగ యోగంలో మీకు పరిష్కారం అయిపోతాయి. ఆరో అధ్యాయము చివరి శ్లోకంలో స్వామి ఏం చెప్పాడు? ఏది చేయాలి, ఏది చేయకూడదు, కర్తవ్య కర్తవ్యములు పాటించడానికి శాస్త్రమే ప్రమాణము కాబట్టి శాస్త్ర విధిని బాగుగా ఎరిగి ఆ విధంగా ప్రవర్తించాలి అని చెప్పాడు. ఇప్పుడు అర్జునుడికి ఏం సందేహం వచ్చింది? శాస్త్ర విధిని పరిత్యజించి రకరకాలు చేస్తూ ఉంటారు, పూజల పేరుతో చేస్తూ ఉంటారు, యజ్ఞాలు చేస్తారు, కొందరు తపస్సులు చేస్తారు. శాస్త్ర విధిని ఉల్లంఘించి వాళ్ళకు తోచిన రీతిలో చేస్తూ ఉంటారు. అది సాత్వికమా, రాజసికమా, తామసికమా, ఎలాంటిది, అది ఏ ఫలితాన్ని ఇచ్చేది, ఏ భావనతో చేసేది, నాకు వివరించి చెప్పు అని అడుగుతున్నారు అర్జునుడు ఇక్కడ. ఈ అధ్యాయంలో ఒకటి నుండి ఆరు శ్లోకాలు శ్రద్ధ గురించి, శాస్త్ర విరుద్ధంగా ఘోర తపస్సులు ఆచరించే వాళ్ళ గురించి, ఏడవ శ్లోకం నుండి ఇరవై రెండవ శ్లోకం వరకు ఆహారము, యజ్ఞము, తపస్సు, దానముల వేరు వేరు భేదాలు, ఇరవై మూడు నుండి ఇరవై ఎనిమిది వరకు ఓం తత్సత్ అంటూ భగవంతుడికి అర్పించడంలో ఉన్న మహత్వం గురించి స్వామి స్పష్టంగా వివరించి ఉన్నారు. ప్రతి శ్లోకము ఒక ఆణిముత్యము. ప్రతి శ్లోకము ద్వారా సందేహాలన్నీ కూడా నివృత్తమవుతాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అన్వయించుకుందాం. మనము సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం, రకరకాల పూజలు, రకరకాల ప్ర ప్రయోగాలు, రకరకాల పరిహారాలు, రకరకాల రెమెడీలు ఏవేవో చెప్తూ ఉంటారు. కొత్త కొత్త నవరాత్రులు, వింత వింత పద్ధతులు, రకరకాల ధోరణులు, ఏమేంటో ఏమిటి అని అడిగామనుకోండి, శాస్త్రంలో ఉంది అని వేస్తారు. శాస్త్రంలో ఉంది, that's all. ఏ శాస్త్రంలో ఉంది, అవి కరెక్టా కాదా, ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, అనాదిగా ఉన్నాయా, మధ్యలో రాసినవా, ఇవన్నీ ప్రక్షిప్తాలా, ఇవి సాధారణ హిందువులకు తెలుసా అంటే తెలియదండి. నైంటీ ఫైవ్ పర్సెంట్ తెలియదు, చాలా మందికి తెలియదు. అవునా కాదా? నిజం చెప్పండి, కామెంట్ సెక్షన్లో రాయండి మీ అభిప్రాయము. ఏదో ఒకటి ఎవరు తోచింది వాళ్ళు చెప్తారు, ఏమంటే శాస్త్రంలో ఉందని వేస్తారు, అయిపోతుంది. శాస్త్రంలో ఉంది అన్నాక పాప సాధారణ హిందువులు నోరెత్తలేరు, నిజమే కాబోలు అనుకుంటారు. పెద్ద పెద్ద వాళ్ళు చెప్తున్నారు, మంత్రసిద్ధులు అంటున్నారు, అబద్ధాలు ఎందుకు చెప్తారులే, నిజమే కదా అనుకుంటారు. పాపము తప్పేముందండి, వాళ్ళు ఆ విధంగా భ్రమపడతారు. ప్రతీది చెప్పేస్తారు. ఏంటంటే ఏదో ఒక చిన్న చితక ఉపపురాణాలు ఏవో తీస్తారు, వాటిలో ఉందని చెప్తారు. అవన్నీ ప్రామాణికమా, వ్యాస మహర్షి విరచితమా, పూర్వం నుంచి అనాదిగా ఉన్నాయా, క్లారిటీ లేని ప్రశ్నలు ఇవన్నీ కూడా. కానీ ధర్మం విషయంలో స్వార్థపరులైన కొందరు ఎన్ని పన్నాగాలు పన్నినా వాటి బూజు భగవద్గీత దులపడానికి ఎప్పుడూ రెడీగా ఉంటుంది. కృష్ణ పరమాత్మ భగవద్గీత రూపంలో ఈ కలియుగంలో కూడా భూమి మీద అలా ఉన్నారు. అంతే, ద్వాపరయుగంలో అక్కడికి ఎండ్ అయిపోయి వైకుంఠానికి పోయి ఇప్పుడు పరమాత్మ లేడు అనుకోవడానికి లేదు. భగవద్గీత రూపంలో పరమాత్ముడు ఉన్నాడు. అందరి బూజు కూడా వదలగొట్టి ఏది శుద్ధమైన సత్యమో, ఏది బ్రహ్మమో, ఏది దైవమో, ఏది శాస్త్రీయమో, ఏది శాస్త్రము చేత విధించబడిందో, ఏవి అవిధిపూర్వకములైనవో అంటే కల్పించి సృష్టించి బలవంతంగా శాస్త్రాల్లో చెప్పించారో మొత్తం భగవద్గీత ఫిల్టర్ చేస్తుంది. అర్జునుడు ఇక్కడ ఏమడుగుతున్నాడో ఒక్కసారి ఆలోచించండి. శాస్త్ర విధిని త్యజించి యజ్ఞయాగాదులు దైవ పూజలు కొందరు చేస్తారు. అది ఆ విధమైన విధానం ఏదైతే ఉందో అది శాస్త్రీయమైన, సాత్వికమైందా, రాజసికమైందా, తామసికమైందా అని అడుగుతున్నాడు. అంటే అర్థం ఏంటి? అర్జునుడు ఉన్న ద్వాపరయుగ కాలంలో కూడా ఇలాంటివి ఉన్నాయి. అవునా? అవునా? క్లియర్ కదండి. ఆనాటికి కూడా ఇలాంటివి కొన్ని ఉన్నాయి. ఇలాంటివి కొన్ని కల్పితమైన పుస్తకాలు ఉండొచ్చు, ఇలాంటి కొన్ని కల్పితమైన ప్రచారాలు ఉండి ఉండవచ్చు. కాబట్టి శాస్త్ర విధిని త్యజించి ఇష్టం వచ్చినట్లు ఆ యజ్ఞం చేసి, ఈ పూజ చేసి, ఆ యాగం చేసి శాస్త్రంలో ఉందనే చెప్తున్నారు. కాబట్టి అర్జునుడికి ఆ సందేహం వచ్చింది, అంతే కదండి. అసలు లేకపోతే ఎందుకు అడుగుతారు? ఉండనే కదా అర్జునుడు అడుగుతుంది. ఇట్లా కొందరు చేస్తారు స్వామి, నేను చూశాను, ఇది కరెక్టా కాదా అని అడుగుతున్నాడు ఇప్పుడు కృష్ణుడిని. అంటే ఆ రోజుల్లో కూడా ఇలాంటివి ఉన్నాయి. ఎవరు చేసేవాళ్ళంటే కాస్త రాక్షస ప్రవృత్తి ఉన్నవారు లేదా రాక్షసులు చేసేవాళ్ళు. రకరకాల హోమాలు, యజ్ఞాలు, శత్రువులను లేపించడానికి, ప్రక్రియలు, సిద్ధులు పొందడానికి రకరకాలన్నీ కూడా ఆ రోజుల్లో కూడా. కాకపోతే వాళ్ళు చేసేవాళ్ళు, ఆ విధమైన బుద్ధి ఉండేవాళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళని అర్జునుడు గమనించాడు కాబట్టి ఇక్కడ ఆ ప్రస్తావన కృష్ణుడు ముందు పెట్టాడు. ఈ రోజుల్లో కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు, చాలా మంది ఉన్నారు. అంటే యూట్యూబ్ నిండా ఉన్నారు. శాస్త్రం ఏమంటే శాస్త్రమే ఫలానా పురాణంలో రాసింది, ఫలానా గురువు గారు రాసిన పుస్తకంలో ఉంది, ఫలానా ఉపాసకుడు రాసిన పుస్తకంలో ఉంది, that's all. ఆయన ఎవరో పుస్తకంలో రాశాడో అది మా ప్రమాణము, that's all. పుస్తకాలు పుంఖాలు పుంఖాలుగా రాస్తూనే ఉంటారు. ఈ మురికి సర్ఫేస్ వెతికేవాడు పరమాత్మ. భగవద్గీత ముందు ఇలాంటి ప్రచారాలు, ఇలాంటి పుస్తకాలు, ఇలాంటి పరిహారాలు, ఇలాంటి ప్రక్రియలు ఎన్ని ఉన్నా సరే ఉఫ్ఫని ఊదితే చాటలో ఊక ఎలా ఎగిరిపోతుందో అలా ఎగిరిపోవాల్సిందే, అందులో ఏమాత్రము సందేహం లేదు. కాబట్టి రకరకాల ప్రాసెస్లు, ప్రక్రియలు, రకరకాల పూజలు, పరిహారాలు, హోమాలని, అవని ఇవని, సిద్ధులని, మంత్రాలని, దీక్షలని, దారాలని, తాయితులని, పూసలని, ఏవేవో రకరకాలు కదా, ఒక రకం కాదు, యంత్రాలని, ఏవో ఎట్సెట్రా ఎట్సెట్రా. కర్మ ఏంటంటే, ఆశ్చర్యం ఏంటంటే అన్ని హిందువులకే కావాలి. కలియుగంలో ఇదొక దౌర్భాగ్యం, వీడికి అట్రాక్ట్ అవుతారు హిందువులు, భగవద్గీత మాత్రం అట్రాక్ట్ అవ్వరు. వాటన్నిటిని కూడా పరమాత్మ ఈ అధ్యాయంలో ఫిల్టర్ చేసేస్తాడు. ఏది కరెక్టు, ఏది చేస్తే ఏం ప్రాప్తిస్తుంది, ఏ గుణం ఉన్నవాళ్ళు ఎలాంటివి చేస్తారు, స్పష్టంగా పరమాత్మ నోటి నుండే విందాం మనము, తేలిగ్గా తెలుసుకుందాం. ఏ ఒక్క శ్లోకం కూడా మిస్ అవ్వకండి. అధ్యాయం అయిపోయే లోపల హిందువులకి ఫుల్ క్లారిటీ వచ్చేయాలి కాబట్టి మిస్ అవ్వకుండా చక్కగా ఫాలో అయిపోండి. మంచి విషయాలు భగవంతుడే చెప్తున్నాడు. విని మనం ఫాలో అయ్యామంటే మన జీవితాలు బాగుంటాయి. అర్జునుడు అడుగుతున్నాడంటే తెలియక అడుగుతున్నాడా? మనకి తెలియాలని పరమాత్మ అర్జునుడి మనసులో ఆ కోరిక, ఆ ప్రశ్న పుట్టించి అర్జునుడి నోటితో అడిగించాడు. పరమాత్మ సమాధానం చెప్తుంది కూడా మనకే. కాబట్టి చక్కగా తెలుసుకోండి, ఏ సందేహానికి భయానికి తావు లేకుండా తెలుసుకొని భగవద్గీతలో పరమాత్ముడు చెప్పినట్లుగా ఆచరించి జీవితాలు ఆనందమయం చేసుకుందాము. భగవంతుడు అందరినీ చల్లగా చూస్తాడు, అందరూ బాగుండాలి. ధర్మో రక్షత రక్షత, సత్యమేవ జయతే. జై శ్రీరామ్. కృష్ణార్పణం.